తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం అనపర్తి శ్రీరామారెడ్డి జెడ్పీ ఉన్నత పాఠశాలలో జీఎస్ఎల్ మెడికల్ కాలేజ్ మరియు నల్లమిల్లి మాలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దంత వైద్య శిబిరాన్ని సందర్శించి జీఎస్ఎల్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ గని సంపత్తో కలిసి విద్యార్థులకు డెంటల్ కిట్లను పంపిణీ చేసి సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో జరిగే దంత వైద్య శిబిర కరపత్రాలను ఆవిష్కరించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి మండల వ్యాప్తంగా జీఎస్ఎల్ ఆధ్వర్యంలో ఇరవై రోజుల పాటు అనపర్తి మండలంలో ప్రతి ఇంటికి వెళ్లి దంత సమస్యలపై సర్వే చేపట్టనున్నారు. ప్రతి ఒక్కరిని కలుస్తూ డెబ్బై వేల మందికి స్క్రీనింగ్ నిర్వహించాలని అన్నారు. సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో అనపర్తి మండలం పొలమూరులోని శ్రీదేవి కళ్యాణ మండపంలో ఉచితంగా దంత సమస్యలకు చికిత్స అందించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
మూలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరికీ దంత సంరక్షణ ఉండాలి, దంతాలను రక్షించుకోవడంలో ఒక అవగాహన కల్పించాలి. Prevention is better than cure అనే దానికి నిదర్శనంగా ముఖ్యంగా దంత సమస్యలు రాకుండా ప్రివెంట్ చేయాలి, ఒకవేళ వస్తే వాటిని నివారించాలి, వాటిని ట్రీట్మెంట్ చెయ్యాలి అనే ఒక మహత్తర ఆశయంతో ఇవాళ బిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ డాక్టర్ గన్ని భాస్కరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మె- మెగా మెడికల్ క్యాంప్ రన్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దాదాపుగా ఒక కోటి
వ్యయంతో
కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంత
దానికి
ఆరోగ్యాన్ని అందించాలనే ఒక బృహత్తర లక్ష్యంతో
కార్యక్రమాన్ని మేము కోరినప్పుడు వారు చేపట్టారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇప్పటికే ఇరవై రోజులుగా ఈ ప్రాంతంలో బిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ వైద్య విద్యార్థులు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరి నోటిని పరీక్షించి ఎవరికి ఏ అవసరమైన చికిత్స అవసరమో వారందరికీ తెలియజేయడంతో పాటు ఇవాళ దాదాపుగా డెబ్బై వేల నుంచి ఎనభై వేల మంది వరకు స్క్రీనింగ్ చేయడం జరిగింది. దానిలో పదమూడు వేల మందికి చికిత్స అవసరమైన వారు గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ విద్యార్థులు కూడా దాదాపు నాలుగు వేల ఆరు వందల మంది విద్యార్థులకు స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. వీరందరినీ పరీక్షించిన తర్వాత చికిత్స అవసరమైన వారందరికీ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు పొలమూరు శ్రీదేవి కళ్యాణ మండపంలో చికిత్స అందించడం జరుగుతుంది. ఇదంతా ఉచితంగా అందించే విధంగానే డాక్టర్ భాస్కరరావు గారు, గన్ని భాస్కరరావు గారి కార్యక్రమం రూపొందించారు. ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు అన్ని రకాల దంత చికిత్సలు ఎవరికి అవసరమైన వారికి అక్కడ చేయడం జరుగుతూ ఉంది. అన్ని పరికరాలు కూడా ఇప్పటికే తేవడం జరిగింది. దాదాపుగా కోటి రూపాయల వ్యయంతో జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు నల్లమిల్లి మూలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి, అదేవిధంగా ఈ ప్రాంత ఎన్డీఏ కూటమి నాయకుల నుంచి కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. నాయకులు కూడా అందరూ సహాయ సహకారాలు అందిస్తూ వైద్య బృందం వెంటే ఉండి వారికి సంరక్షణగా ఉండడమే కాకుండా వారికి మార్గదర్శకత్వం వహిస్తూ ఈ కార్యక్రమం అత్యద్భుతంగా జరగడంలో వారి సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇవాళ జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం ఈ ప్రాంతంలో నిర్వహించడంలో చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలే అన్ని కార్యక్రమాలు చేయాలి అంటే సాధ్యపడే విషయం కాదు. స్వచ్ఛంద సంస్థలు ఇట్లాంటి మెడికల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ముందుకొస్తే అందరికీ ఆరోగ్యానికి అవగాహన కల్పించడంలో ప్రజాప్రతినిధులు కూడా ఒక చొరవ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా నాకు ఇంత పెద్ద అవకాశాన్ని కల్పించిన డాక్టర్ భాస్కరరావు గారికి, వారి కుమారులు సందీప్ గారికి, వారి వైద్య బృందానికి, మెడికల్ ఇన్స్టిట్యూట్ బృందానికి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Medical college and dental college ఆధ్వర్యంలో అండ్ శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ మెగా క్యాంపు గత ఇరవై రోజులుగా ఆ అనపర్తి మండలంలో జరుగుతుంది. సో ఈ ఇరవై రోజుల్లో ఆ, ఇరవై రోజుల్లో స్క్రీనింగ్ అనే కార్యక్రమం జరిగింది. ఎవరికైతే దంత దంత ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరికైతే ట్రీట్మెంట్ చేయాలో వాళ్ళందరినీ గుర్తించాం. సుమారు పదమూడు వేల మందిని గుర్తించాం. ఈ ఉన్న ఇరవై రోజుల్లో గత డెబ్బై డెబ్బై వేల మంది వరకు స్క్రీనింగ్ జరిగింది. సో దాని పరంగా G S L dental college pick and drop అనే ప్రోగ్రామ్ ని ఆ, సృష్టించడం జరిగింది. ఈ పిక్ అండ్ డ్రాప్ అనేది ప్రివెంటివ్ కాకుండానే ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే ఇక్కడ పిల్లలకి ప్రివెంటివ్ గా ఎలాగైతే పళ్ళు ప్రాబ్లమ్స్ రాకుండా ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం.
ఇండియన్ డెంటల్ అసోసియేషన్ వారి ద్వారా జరపబడుతున్నటువంటి నేషనల్ ఓరల్ హెల్త్ మిషన్ తరఫు నుంచి G S L dental college and hospitals వారి ద్వారా చేయ నేర్చుకోవాలి.
ట్రస్ట్ నల్లమిల్లి మూలారెడ్డి గారి ట్రస్ట్.
Very good, very good. అది ఒకటి ఒకటి చేస్తే రెండు ఒకటి ఆటోమేటిక్గా చేస్తాడు. నిజంగా చాలా ఆనందంగా ఉందండి మీ యొక్క.